మంత్రాలయ నియోజకవర్గంలో ఎటువంటి అంచనాలు లేకుండా ఎలక్షన్ బరిలో నిలిచిన కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థి మురళీకృష్ణరాజు దొర తన మద్దతుదారులను కూడగట్టుకునే పనిలో పడ్డారు. వాళ్ల కుటుంబానికి ఉన్న పేరు ప్రఖ్యాతలు కావచ్చు, లేదా గతంలో కాంగ్రెస్ వల్ల ప్రజలు పొందిన మేలులు కావచ్చు, ఏదైతేనే నియోజకవర్గంలో కాంగ్రెస్ గ్రాఫ్ పెరుగుతుందని చెప్పవచ్చు. ప్రధాన పార్టీలైన వైసీపీ, టీడీపీ పార్టీలకు మద్దతు తెలపకుండా కామన్గా ఉన్న ప్రజలు కాంగ్రెస్ వైపు చూస్తున్నారు. నేడు కౌతాళం మండలం చిరుతపల్లి, మల్లనహట్టి, తిప్పల్దొడ్డి, చూడి, కరణి గ్రామాల్లో పర్యటించిన మురళీకృష్ణరాజుకు ప్రజలు ఆహ్వానం పలికారు. గ్రామంలోని కూలీలతో, మహిళలతో ముచ్చటించిన మురళీకృష్ణరాజు కాంగ్రెస్ మేనిఫెస్టోలోని అంశాలను ప్రజలకు వివరిస్తూ పేద ప్రజల పక్షాన నిలబడే పార్టీ ఏదైనా ఉందంటే అది ఒక కాంగ్రెస్ పార్టీ అని వివరించారు. ఈ ప్రచార యాత్రలో మురళీకృష్ణరాజుతో పాటు ఆయన సహోదరులు రాజుదొర, వాటర్ లక్ష్మణ, సిపిఎం, సిపిఐ వామపక్ష నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఎండాకాలంలో పనులు ఉండలేవు కాబట్టి వాళ్ళు పనులు కల్పించాలనే ఉద్దేశంతో వామపక్షాలు, కాంగ్రెస్ కలిసి 2004లో ఈ చట్టం తీసుకొచ్చింది. ఈ చట్టం తీసుకొచ్చిన వల్ల ఎంతో కాస్త కొంత ఉపాధి వస్తున్నది. ఇప్పుడే గవర్నమెంట్ ఈ పథకం ఎత్తేయాలని చూస్తున్నది. కాబట్టి రోజు ఎత్తేయాలంటే
కాదమ్మా, మీరు నన్ను గెలిపించుకొని వచ్చి మీరు ఫస్ట్ అడగండి, ఫస్ట్ టైం చేయలేకుంటే అప్పుడు అడగండి. ఏమప్పా, మీరు చేయలేదు కదా అని అడగండి.
నేడు, నేడు ఫస్ట్ లేమ్మా. ఇంటికి నేడు.
హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే.